సందర్భంగా డీసీసీ అధ్యక్షురాలు సురేఖ మాట్లాడుతూ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఈడీ ద్వారా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గార్ల మీద బీజేపీ నాయకులు రాజకీయ కక్షపూరితంగా ఇబ్బంది పెడుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలోని కాంగ్రెస్ పార్టీ తాజా మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని A1 A2గా పెట్టి కేంద్రంలో ఉన్న బీజేపీ గవర్నమెంట్ ఈడీ ద్వారా రాజకీయ కక్షపూరితంగా వాళ్ళని ఇబ్బంది పెడతా ఉంది. నేషనల్ హెరాల్డ్ అనేది అది కాంగ్రెస్ పార్టీ స్వాతంత్ర ఉద్యమానికి పూర్వం నెహ్రూ గారు స్థాపించిన పత్రిక. ఆయన ఏజేఎల్ అన్న ఒక అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ అని చెప్పేసి ఒక సంస్థను స్థాపించి దాంట్లో దాని నిర్వహణలో నేషనల్ హెరాల్డ్ పత్రికను ప్రారంభించడం జరిగింది. స్వాతంత్ర ఉద్యమానికి ముందు బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా మన దేశవాసుల గొంతును వినిపించడానికి కాంగ్రెస్ పార్టీ స్థాపించిన పత్రిక అది. దానికి సంబంధం అది 2008 వరకు కూడా నడిచింది. అయితే ఆ పత్రికకి ఒక 2000 కోట్ల ఆస్తులు ఉన్నాయి ప్రస్తుతం అని చెప్పి మన న్యూఢిల్లీలో, లక్నోలో, అలాగే బాంబేలో. అయితే ఆ పత్రిక అప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ఆ పత్రిక నడపడానికి దానికి డబ్బులు అనేది, ఆర్థిక సహాయం అనేది చేయడం జరిగింది. అయితే అది తిరిగి చెల్లించలేకుండా నష్టాలతోనే 2008లో మూతపడిపోయింది ఆ పత్రిక. అయితే ఆ పత్రికకు సంబంధించిన, అంటే ఏదైతే కాంగ్రెస్ పార్టీ వాళ్లకు డబ్బులు ఇచ్చిందో దాంట్లో భాగంగా యంగ్ ఇండియా లిమిటెడ్ అనే దానికి ఆ పత్రికకు సంబంధించిన కొన్ని ఆస్తులు అనేవి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీ ఇంటర్నల్ మ్యాటర్. అయితే దీంట్లో అవకతవకలు జరిగినాయని ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి కాంగ్రెస్ పార్టీ మీద, అంటే దీన్ని కోర్టుకు తీసుకొని రావడం జరిగింది. అయితే అది కాంగ్రెస్ సంబంధించిన నేషనల్ హెరాల్డ్ కి సంబంధించిన ఏజేఎల్ కంపెనీ, ఏజేఎల్ లిమిటెడ్ అది వేయలేదు కేసు. బీజేపీకి సంబంధించిన ఒక ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి కేసు వేసింది. అది కాంగ్రెస్ పార్టీ అంతర్గత వ్యవహారం. ఆ ఆస్తులు ఏవైతే ఉన్నాయో అది కాంగ్రెస్ పార్టీకి చెందిన ఆస్తులు. అవి ఈ యంగ్ ఇండియా లిమిటెడ్ అనేది కూడా ఒక అది ఎలాంటి అంటే అది దానికి కూడా దీని క్రయ విక్రయ అధికారాలన్నిటివి లేవు. అది ఒక నాన్ ప్రాఫిటబుల్ ఆర్గనైజేషన్. అయితే ఒక కాంగ్రెస్ పార్టీ ఇంటర్నల్ మ్యాటర్స్ లో కల్పించుకొని దాంట్లో సోనియా గాంధీ గారిని కానీ రాహుల్ గాంధీ గారిని కానీ ఇబ్బంది పెట్టాలి, కాంగ్రెస్ పార్టీని ఖతం చేస్తే ఇక అసలు ఈ దేశంలో వాళ్ళకి ప్రతిపక్షం అనేది ఉండదు అన్న భావనతోని వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు. అయితే దీన్ని ఆధారంగా చేసుకొని ఈడీ ఏం చేస్తుందంటే ఆ నేషనల్ హెరాల్డ్కి సంబంధించిన ఆస్తుల్ని మొత్తం అది స్వాధీనం చేసుకోవాలని చూస్తుంది. ఇప్పటికే బాంబేలో ఉన్న నేషనల్ హెరాల్డ్ ఆఫీస్ ఏదైతే ఉందో దానికి అది రెంట్కి ఇచ్చిన అవన్నీ కూడా ఆ రెంట్స్ అన్ని ఈడీనే మాకే చెల్లించాలి అని చెప్పడం జరిగింది. ఆ ఏజేఎల్ సంస్థకు చెందిన 700 కోట్ల ప్రాపర్టీస్ ఆల్రెడీ ఈడీ స్వాధీనం చేసుకుంది. అయితే ఇది కాంగ్రెస్ పార్టీ దగ్గర అసలు డబ్బులు అనేటివి ఉండొద్దు, వాటికి ఆస్తులు అనేటివి ఉండొద్దు అని చెప్పేసి ఒక కక్షపూరితంగా చేస్తున్న పని ఇది. ఇప్పుడు మరి బీజేపీకి కూడా ఆర్ఎస్ఎస్ సంస్థకి ఎన్నో దేశవ్యాప్తంగా వాళ్ళకు కూడా ఎన్నో ఆస్తులు.